ఇది కామెడీ భలే ఉంటుందండి బాబు, ఇది కామెడీ. ఏమండి ఇది మంగళగిరి ఎలక్షన్ రిజల్ట్. మళ్ళీ ఈ కుక్క ఎవరి మీద? లోకేష్ గారి మీద పోటీ చేసింది. లోకేష్ గారిని ఓడించేస్తా, ఓట్లు చీల్చేస్తా. ఈ కుక్క పోటీ చేయడం వల్ల అనుకుంటా ఈ రాష్ట్రంలోనే రెండో హైయెస్ట్ మెజార్టీతో నెగ్గాడు ఆయన. తొంభై రెండు వేలు తొంభై మూడు వేలు మెజార్టీ. వాళ్ళ ఎమ్మెల్యే గారిని ఓట్లు పడతాయి అంత మెజార్టీతో నెగ్గాడు. అయితే మరి నేను అనుకున్నాను అప్పుడు ఎలక్షన్ చూసి, మరి ఈ కుక్క ఏం పొడిచింది, ఈ కుక్క ఎన్ని ఓట్లు చీల్చిందని చూశానండి. చూస్తే ఇగోండి నారా లోకేష్ గారు లక్ష అరవై ఏడు వేలు ఓట్లు పడ్డాయి ఆయనకి. తర్వాత మరుగుడు లావణ్య గారు అంటే వైఎస్ఆర్సీపీ డెబ్బై ఆరు వేలు ఓట్లు ఆవిడికి పడ్డాయి. మరి ఇవన్నీ చూసుకొచ్చానండి. జొన్న శ్రీనివాసరావు సిపిఎంకి రెండు వేల ఆరు వందలు, రావు సుబ్రహ్మణ్యం ఎన్విపికి వెయ్యి, కరుపాటి సుబ్బారావు గారికి బీఎస్పీ తొమ్మిది వందల డెబ్బై ఆరు, నోటాకి ఎనిమిది వందల తొంభై, నోటాకు కూడా ఎనిమిది వందల తొంభై ఓట్లు పడ్డాయి. నోటా దాకా కూడా ఇంకొక పేరు కనపడలేదు నాకు. అరే రే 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 రాష్ట్రాన్ని అతల కుతలం చేస్తానన్నాడు, కోటి రూపాయలు నియోజకవర్గానికట, నూట డెబ్బై ఐదు కోట్లట. మరి ఏది కుక్క ఎక్కడ పోయిందబ్బా అని ఎతికానండి దీంట్లో. ఎదిది కుక్క ఎక్కడికి వచ్చిందండి? ఇక్కడ ఉందండి. ఇక్కడుండి ఈ కుక్క ఎన్ని ఓట్లు సంపాదించిందంటే డైరెక్ట్ పొడి చేస్తే ఇది ఇదండి నాలుగు వందల పదహారు ఓట్లండి. వాళ్ళు కూడా వేరే గుర్తుకే అయిపోయి ఈ కుక్క గుర్తు అయ్యి ఈడికొచ్చే నాలుగు వందల పదహారు ఓట్లు కట్టండి, ఈడికి నూట డెబ్బై ఐదు కోట్లు కావాలంటండి. ఈడికి ఒకటి రెండు కాదండి, నూట డెబ్బై ఐదు కోట్లు. ఒకవేళ ఎవరైనా చే అదేం రాజకీయం, అలాంటి రాజకీయం చేయడానికి మేము రెడీగా లేము, ఎడా పనికి మళ్ళీ వాళ్ళగా ఉన్నాం చూస్తే, నేను ఏదో పలానా ఉద్యోగం చేసామంటే ఏదో నిన్ను ఏదో మంచోడు అనుకున్నాం మేము, ఏ ఇంత ఇంత చీప్గా ఉన్నావు, ఇంత బజార్గా ఉన్నావు ఏట్రా నువ్వు, మియ్యరా బయటకు అన్నారు అనుకోండి, వెంటనే కుక్క మరొకటి మొదలెడుతుంది, మరొకటి మొదలెడుతుంది, బెదిరిస్తుంది, కరిచేయడానికి వచ్చేది, అన్నీ చేస్తుందండి ఇది. అరే రే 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 ఒరే కుక్క, నువ్వు అన్నట్టే మేము అనుకుంటే, నువ్వు ఆ రోజు నా గురించి మాట్లాడినప్పుడే అనుకుంటే నీ సూట్ని రే నీ ఒంటి మీద ఉండగానే సిమెంట్ రోడ్డు కేసు పామేద్దరు మా మాసం కుర్రోళ్ళు. నీ సూట్ని నీ వీపుకి ఏం కాకుండా చూసుకుంటారేమోలే. నువ్వెంత, నీ బతుకెంతరా, నీ మాటలు, నువ్వు నీ ఎచ్చులు. నీకు మళ్ళా ఏకా టీవీ అట, ఏకా టీవీయా ఓకా టీవీయా, ఏ టీవీ అండి అది? ఈహా ఆడొకడు, ఈడొక సిద్ధాంతి, ఆడొక వేదాంతి. ఏ వీళ్ళిద్దరూ పౌడర్లు రాయేసుకుని కూర్చుని ఏ నోటికి ఏదొస్తే అది వాగటమే. ఒకవేళ ఎవరికైనా నాలాంటి గట్టి కోపం వచ్చి ఎల్లో పీక్ గట్టిగా పీకారు అనుకోండి, అయ్యి బాబోయ్ దళితుల మీద దాడి చేసేసింది ఈ కూటమి ప్రభుత్వాన్ని ఎడుతుంది కుక్క. అదే ఇలాంటి కుక్కల్ని చూసి చూడనట్టు వదిలేయటం మాకు అలవాటే కదా. ఎందుకు కోపం వచ్చింది నాకంటే, ఈ కుక్క కులం పేరేటు కూడా తిడుతుంది.
కుక్క ఆల్రెడీ ఓ కులం ఉంది, ఆ కులంలో ఉన్న నాయకుల్ని తిడుతుంది కుక్క. ఎందుకంటే ఎస్సీలో మాల సామాజిక వర్గం ఎప్పుడు తెలుగుదేశం పార్టీకి దూరంగా ఉండేది. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఎస్సీలో మాల సామాజిక వర్గం కూడా తెలుగుదేశం పార్టీ గెలుపులో నిలబడింది. అది చాలామంది పార్టీలు ఇప్పుడు జగన్ గారికి నచ్చదు. ఎందుకంటే అరే అదంతా నా ఓట్ బ్యాంక్ అటే పోయింది, ఈ రాజేష్ గారో లేకపోతే మరొక నక్కా ఆనందబాబు గారు లేకపోతే డోలా రామాంజనేయులు గారు ఎవరో మొత్తానికి వీళ్ళందరూ కలిపి అటు మొబిలైజ్ చేస్తున్నట్టున్నారు. ఆ ఓటింగ్ ఎలాగైనా వెనక్కి తీసుకురావాలి అంటే ఇలాంటి కుక్కలు కలుపుతారు. ఈ కుక్క వచ్చేప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్న ఎస్సీ మాల నాయకులు తిడుతుంది. మరి తెలుగుదేశం పార్టీలో ఎస్సీ మాల కార్యకర్తలకు ఎవరికైనా కోపం వచ్చిందనుకో, ఈ కుక్క సూటు పరిస్థితి ఏంటి, ఈ కుక్క పైన మిగిలిన ఆ నాలుగింటికల బొచ్చు పరిస్థితి ఏంటి? లేదు నిజంగా పరిగెట్టించేయాలి, మా దగ్గర అధికారం వచ్చిన వెంటనే పరిగెట్టించాలంటే ఎంత ఈ కుక్క బతుకెంత? ఈ మంచంలో ఉన్న నల్లి నలిపి నలిపారేస్తారు నల్లి. కానీ కుక్క మరుగులు మాత్రం బా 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 ఏమంటారు చూడండి కుక్కోసారి.
ఏ ఏ సందర్భంలో అయినా సరే వాళ్ళ బూటు మీద ఒక చిన్న మరక పడుతుందేమో, ఆ మరకని నాలుగుతోటి శుద్ధి చేద్దామని చూసేటువంటి ఒక దుర్మార్గకరమైనటువంటి ఒక అంబేద్కర్ జాన్ని తాకట్టు పెట్టేదానికి నిజంగా ఎస్సీ నాయకులందరూ కూడా, మరి ముఖ్యంగా మాల నాయకులు, ఈ మాల నాయకులు జాకీల నాయకులు లేపుతారు.
అయితే నేను ఒకటే చెప్తున్నాను పోలీసు వారికి కూడా, ఈ కుక్కను కంట్రోల్ చేయండి. కంట్రోల్ చేయకపోతే ఖచ్చితంగా ఈ కుక్కకు మాత్రం చెప్పు దెబ్బలు కాయవు జనాల చేతిలో. ఎస్సీ మాల నాయకులు, తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులు chandrababu naidu గారి బూట్లు నాకటానికి రెడీగా ఉన్నారు అని ఒక కులాన్ని ఎస్పెషల్లీ చూపించి అవమానపరుస్తున్నాడు వీడు. వీడు అదే కులానికి చెందినోడు అయి ఉండొచ్చు, అయినా కూడా ఇదే మాట ఇతర కులాల్లో అంటే మనం ఎంత సీరియస్ తీసుకుంటామో, ఒక పార్టీలో ఉన్న ఒక కులానికి చెందిన నాయకుల్ని బూట్లు నాకే వ్యక్తులు వెళ్ళు అని చెప్పి వీడంత పబ్లిక్గా మాడుతుంటే రేపు పొద్దున్న నేను ఎవడన్నా రోడ్డు మీద రాసిస్తే ఎవడేం చేయలేం. వీడు ఎక్కడా బయట రావట్లేదు, ఎక్కడికైనా బయటకు వస్తే కనుక ఖచ్చితంగా ఈయన పామేస్తారు సిమెంట్ రోడ్డుకేసి. ఇక అంటే పార్టీ తెలుగుదేశం పార్టీ విలువలు మాట్లాడేటప్పుడు ఈ వీడియో కూడా ఇలాంటి వీడియో నేను చాలా రోజులైంది ఇలా మాట్లాడడం మానేసి, కానీ మరీ కుక్కల మీదకి వచ్చేస్తుంటే అరే రే రే కుదరదండి. ఖచ్చితంగా ఈ కుక్కను మాత్రం బయట ఎక్కడైనా కనపడితే కుక్కను కొట్టినట్టు కొడతారు. అదే తెలుగుదేశం పార్టీలో ఉన్న మాల నాయకులే కుక్కను కొట్టినట్టు కొట్టినా మేమేం చేయలేమండి, సంతాపం ప్రకటించాలి అంతే. మరి మేమైతే చేయం అలాంటివి, మేము సానుభూతి సంతాపం ప్రకటిస్తాం ఈసారి. ఈ కుక్కని డీజీపీ గారు లేకపోతే ఆ స్థానిక పోలీసులు, విజయవాడ పోలీసులు అర్జెంట్గా ఈ కుక్కను బోన్లు వేయండి. బోన్లు వేసి దీని మూతికి చిక్కం కట్టండి. దీని మూతికి చిక్కం కట్టకపోతే ఇది ఆ ఎముకల కోసం, ఆ బొక్కల కోసం ఎవరి మీద పడితే వాళ్ళ మీద మురుగుతూ ఉంటుందండి. ఆ మాదే సుజాత ఎలా తిడుతుంది చూసారు అది ఈ కుక్కనే.
అరే రే ఇది బాగాలేదండి. పైగా వీడు సాధించిన ఓట్లన్నీ గుర్తున్నాయి కదా, నాలుగు వందల పదహారు పక్కదానికి అయిపోయి వీడికి ఎత్తే పడ్డ ఓట్లు అయ్యి. దాంతో రాష్ట్రం తలకిందులు చేస్తాడు. ఇందాకేమన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, మాలాంటి వాళ్ళు కలుపుకెళ్తే ఆయనే గెల్ నీకు జగనే కరెక్ట్ రా కుక్క. ఎందుకంటే జగన్ వాళ్ళ అమ్మకే చెల్లికే రూపాయి ఇవ్వడం, ఇంకా నీకే వస్తాడు. ఇదేమంటాడు మళ్ళీ ఒక కామెడీ అనండి ఒకసారి.
ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గనక రెండు వేల ఇరవై తొమ్మిదిలో గనక మాలాంటి వాళ్ళ ఆలోచనలను కలుపుకొని అధికారంలోకి వచ్చాడా?
అదిగో ఈ కుక్కను కలిపారు. అది కామెడీ కుక్క అండి, ఇది చాలా కామెడీ కూడా చేస్తుంది. అయితే నూట డెబ్బై ఐదు కోట్లు అనేది పెద్ద రేటు, కానీ ఈ ఈ కుక్కను మనం ఒక ఐదు వందలు ఆరు వందలకి అయితే కొనొచ్చండి. ఎందుకంటే ప్రతిరోజు మనకి ఎప్పుడైనా మూడ్ బాగున్నప్పుడు రే ఏదైనా మాట్లాడరా, ఏదైనా పోరాటం చేయరా, పోరాటం గురించి మాట్లాడరా అంటే కుక్క మంచి కామెడీ చేస్తుంది. అదేంటండి రే జాడా బ్రీడు, నీకు చాలా రోజుల నుంచి చాలా రెస్పెక్ట్ ఇచ్చాను రా నేను. ఎందుకంటే జనరల్గా నేను రెస్పెక్ట్ ఇచ్చేది తక్కువ ఎదవలకి, కానీ నీకు ఇచ్చాను. కానీ నువ్వు అది నిలబెట్టుకోవట్లేదు. నువ్వు క నువ్వు ఏ ఏ కులంలో అయితే పుట్టావో ఆ కులంలో ఉన్న నాయకులు పార్టీలో, అదే అధికార పార్టీలో ఉంటే నీకు ఆ పార్టీ డబ్బులు ఇవ్వలేదని ఒక ఆ పార్టీలో ఉన్న నీ కులం నాయకుల మీద మురుతావా? అలా ఉందండి వీడి పరిస్థితి. అయితే ఇలాంటి వాడు ఎవరు ఎవరు పట్టించుకోరు. జగన్మోహన్ రెడ్డి పట్టించుకుంటాడు అంటే ఏమో, అంటే మురుగుతున్నంతసేపు ఎదుటి వాళ్ళ మీద మురిగించడం ఆయనకు ఆనందమే కాబట్టి ఒకవేళ మురిగిస్తాడేమో. కానీ ఈ కుక్క ఎవరి దగ్గర ఉంటే ఆయనే కరుస్తుంది. ఏబిఎన్ టీవీ ఫైవ్ లేకపోతే అసలు ఈ ఈ బొచ్చులేని కుక్క ఎక్కడ ఉండేది ఎవరికి తెలియదు. అప్పుడు అనుకూలంగా చంద్ర జగన్మోహన్ రెడ్డి అలా ఇలా ఇలా ఇలాగని మాట్లాడేసి ఎక్కడైతే బేరం సెట్ అవ్వలేదు అంటే రివర్స్. కానీ రే కుక్క రేటు చెప్పేటప్పుడు కొంచెం ఉండాలి కదా బేరం ఆడడానికన్నా. పుచ్చకాయ కొన్నకి వెళ్ళాం, ఆ పుచ్చకాయ ఒక ఐదు వందలు చెప్పాడు అనుకో, ఎవరు మూడు వందలకి ఎవరో బాబు అంటాం. పుచ్చకాయ లక్ష రూపాయలు చెప్పాడంటే కనీసం ఎవడన్నా బేరం ఆడతాడా? మాట్లాడకుండా మింగారని చెప్పేసి పోతాడు. బేరం అన్న ఆలోచించరా నీ బతుకు. నీ మళ్ళీ చెప్తున్నాను, నువ్వు నా మీద మాట్లాడిన మాటలు ఏమైతే ఉన్నాయో ఆ ప్రూవ్ చేస్తే నువ్వు నీ అబ్బకే పుట్టినట్టు. ప్రూవ్ చేయలేదనుకో జనాలు వాళ్ళు ఇది చేసుకుంటారు. ఒరే కేసు పెడతావా కుక్క నా మీద పెట్టు, పెట్టరా, నువ్వు మాట్లాడిన వీడియోలు నా దగ్గర ఉన్నాయి, నేనేం చేయాలి నేను చేస్తాను అన్నారు. అప్పుడు ఆడ అన్ని తప్పుడు మాటలు మాట్లాడుతున్నాడు కదా నీ మీద కేసు పెట్టాడు మీద అంటే, ఈ బొచ్చులేని బొచ్చు కుక్కను కేసు పెట్టి నేనేం చేయరా బాబు, నేను వెళ్ళి పోలీస్ స్టేషన్ దగ్గర కంప్లైంట్ రాసి కూర్చుని ఎఫ్ఐఆర్ వేసేదాకా ఏమంటే వేయండి, అది ఎంత టైం బొక్క ఎందుకు బొచ్చులేని కుక్క కోసం, బొచ్చులేని కుక్క కోసం నా ఆ బొచ్చులో నా టైం ఎందుకు వేస్ట్ అని వదిలేయనరా నిన్ను. బొచ్చులేని కుక్క.
నీ బొచ్చు పీకేస్తారు. నువ్వు మరీ ఎగిరెగిరి పడిపోయావు అనుకో, నువ్వు ఏదో వాళ్ళు అప్పుడెప్పుడో మా మా తాతలు నేతులు లాగారు, వాళ్ళ మూతులు లాగారు, నేను ఉద్యోగం చేశాను, అది ఆ ఉద్యోగం నన్ను కాపాడద్దంటే కుదరదు. సిమెంట్ రోడ్లు పెట్టి నల్లి నల్లిపెట్టి తొక్కు పాడదొప్పుతారు. నువ్వు నీ బతుకుని విలువలు ఉన్నాయి అసలు నీకు? ఏ ఏ పాయింట్ ఆఫ్ వ్యూ మీద మనం వైసీపీని వ్యతిరేకించాం? ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం జగన్మోహన్ రెడ్డి మీద తలపడ్డాం? ముప్పై కేసులు పెట్టాడు నా మీద, ఇరవై రెండు రోజులు జైలు, రౌడీ షీట్ పెట్టాడు. ఎక్కడన్నా ఆగేమా? బతికితే నీతిగా బతకాలి. మళ్ళీ ఆ పార్టీ గెలుపులోనే ఉండి నేను జగన్మోహన్ రెడ్డికి నేనంటే ఇష్టమే. జగన్మోహన్ రెడ్డి ఏ రోజు నన్ను చులకనగా మాట్లాడడం లేకపోతే ఏ అవకాశాలు ఇవ్వకపోవడం ఇంకోటి ఇంకోటి ఏం చేయలేదు. కానీ మనం జాతి నుంచి ఎదిగిన వాళ్ళం, జాతికి లీడర్ అని చెప్పి మనల్ని జనం నమ్ముతారు. నిన్నేమన్నా నమ్మాళ్ళే, నమ్మారు కాబట్టి జాతి కోసం నిలబడ్డాం. ఇప్పుడు ఈ కుక్క అంటదండి, నేను ఒక రెండు రెండు వీడియో చూపిస్తాను.
రాష్ట్రంలో ఉన్న ప్రతి నిరుద్యోగ బిడ్డకి హామీ ఇచ్చారు, జీవో త్రీ పునరుద్ధరణ చేస్తాము, సంక్షేమ పథకాలు, ఎస్సీ ఎస్టీ సంక్షేమ పథకాలు పునరుద్ధరణ. ఒక వీడియో చూపించి
నేను సార్లు కోరుకుంటూ ముగిస్తున్నాను సార్. నేను అడిగిన వెంటనే వెంటనే chandrababu naidu గారు స్పందిస్తూ రాజేష్ గారు అడిగినట్టు ఖచ్చితంగా దీని మీద ట్రిబ్యునల్ వేస్తానని చెప్పి వెంటనే లక్ష మందిలో హామీ ఇచ్చాడే.
అబ్బా
చాలా గట్టిగా ఇప్పుడే మన రాజేష్ గారు చెప్పారు, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తానని ఒక ట్రిబ్యునల్ వేసి ఎవరెవరు ఎవరెవరు చెప్పారో, ఎవరెవరు ఎవరైనా అరెస్ట్ చేశారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి వాళ్ళకి శిక్ష పడే వరకు వదిలిపెట్టకుండా పనిచేస్తామని ఈ సందర్భంగా హామీ ఇస్తూ
లక్ష మందిలో.
నేను ముఖ్యమంత్రిని అడుగుతున్నా, యథా వాయిస్ ఎందుకు లేదని నేను ముఖ్యమంత్రిని అడుగుతున్నా, మీరు ఇచ్చినట్టుగా హామీ ఎవరెవరైతే ఈ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల్లో ఎస్సీ ఎస్టీలని కొట్టారో, చంపారో, దళిత బిడ్డల మీద ఎవరైతే చేశారో ఒక స్పెషల్ ట్రిబ్యునల్ వేసి వాళ్ళకి శిక్ష పడేటట్టు చేస్తాను. వన్ ఇయర్ అయిపోయింది, హామీ ఏమైపోయిందని అడుగుతున్నా. ఈ రోజు
ఈ కుక్క ఎంత నీచమైందో మీకు ఇక్కడ అర్థమైపోతుంది చూడండి. గత ప్రభుత్వ హయాంలో ఎస్సీ ఎస్టీల మీద దాడులు జరిగాయి, మర్డర్లు జరిగాయి, అన్యాయం జరిగిందని కుక్కకు తెలుసు. తెలిసినప్పుడు వాటి మీద ట్రిబ్యునల్ వేస్తానో ఎందుకు వేయలేదని chandrababu naidu గారిని అడగడం కూడా తెలుసు ఈ కుక్కకి. కానీ దానికి కారణమైన వాళ్ళని శిక్షించకుండా వాళ్ళని ఎంకరేజ్ చేసిన జగన్మోహన్ రెడ్డి కాళ్ళు అవుతుంది కుక్కెళ్ళి. I'm ready to work with Jaganmohan Reddy అంటుంది. మొన్న అన్నది కుక్క. ఈ కుక్కని ఎవరు పిల్లరు, అందుకని ఈ కుక్కే నేను వచ్చేస్తాను, నన్ను కావాలంటే కొనుక్కోండి, just one seventy five crores అంటారు. జగన్మోహన్ రెడ్డితో కలిసి పనిచేయడానికి ఈ కుక్క రెడీ, అతను బూట్లు నాకడానికి. కానీ అతని హయాంలో జరిగిన అన్యాయాల మీదట ఇప్పుడు chandrababu naidu గారు అయిపోతే ఆయన విమర్శిస్తుందట, అన్యాయాలు చేసినోడు బూట్ నాకుతుందట. మరి ఇది బతికినారా కుక్క రే ఓరే నీ.
జాడ బ్రీడు. ఇదండి ఈ కుక్క. ఎంత దౌర్భాగ్యమైన దరిద్రమైన కుక్క ఇది. ఈ కుక్క కేవలం మొరగటం కోసమే కొనుక్కోవాలంటే కొనుక్కోండి ఎవడన్నా. నేను చెప్పే రేట్ అయితే కనుక ఐదు వందలు ఆరు వందలు మించి అయితే పలకదు ఈ కుక్కకి. మళ్ళీ ఎందుకంటే మరి దీనికి మనమే గడ్డెట్టాలి, మనమే పోషించాలి, ఆ కుడితో కుడితో మనమే వేయాలి అండి. కాబట్టి ఈ కుక్కని వేలం పెడుతున్నాను. సర్కారు వారి పాట ఐదు వందలు. ఒకవేళ మీరు ఎవరైనా ఉన్నారు కదా, ఆన్లైన్లో ఉన్నారు కదా, మీరు ఏమైనా పాడుకుంటారంటే మీ మీ పాట మీరు ఇక్కడ చెప్పచ్చు. నేను మీ కామెంట్లు చూస్తాను. ఈ కుక్క పాట సర్కారు వారి పాట ఐదు వందలు. ఇంటి ముందు కట్టేస్తే ఎల్లవాడిని వచ్చేవాడిని మురుగుతూనే ఉంటుంది. మనం వచ్చినప్పుడు కూడా మురిగేస్తుంది ఇది. మనం వచ్చే అబ్బే మా యజమాని ఉండదు ఈ కుక్కకి, దేని పడితే మురుగుతుంది. కానీ మీ పాట ఎంతో చెప్పండి ఒకసారి, మనం మాట్లాడి క్లోజ్ చేద్దాం. ఇది ఈ కుక్క కోర్టుని చూపించి భయపడేస్తుంటుంది. రే కుక్క దా, నా మించి యాక్షన్ తీసుకుంటావు తీసుకోరా. నిన్ను ఎవడు ఎక్కడ నేలకేసి రాసేస్తాడు, నీ ఏ ఎంటుకలు పీకేస్తాడు ఎవడికి తెలియదు. ఎందుకంటే ఈ రాష్ట్రంలోనే దాదాపు యాభై లక్షల మంది ఉన్న మాల సామాజిక వర్గాన్ని నువ్వు బూట్లు నాకేవాళ్ళని తిట్టావు కాబట్టి నిన్ను ఎక్కడ ఎవడు రాసేస్తాడో తెలియదు. ఇంకోడు ఆ ఏకా టీవీ గడు, రే ఏకా టీవీ నీ పేరేం పేరు నాకు తెలీదురా, నువ్వేట్రా నీ నీ తమ్నైల్స్ ఏట్రా? టీడీపీకి అమ్ముడుపోయిన కుక్కలు మహాసేన రాజేష్ డోలా శ్రీబాలను ఏకపారేసిన జడ శ్రవణ్ కుమారా. ఏం పేరురా ఏకా టీవీ నీ పేరు? ఏం పేరు? ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అవుతుంది నీ అబ్బా. ఆయా అదైతే కుక్క, కుక్కకి కేసులు అవ్వు, కుక్కను జైల్లో పెట్టరు. కానీ నీ బుద్ధి ఏమైందిరా? ఏం పేరు అండి వీడి పేరు? ఈ ఛానల్ పేరు?
సంక్షేమం
అత్తమాట ఈ కుక్క వచ్చేస్తుంది.
కూర్చోబెట్టి ఎందుకురా మీరు
అబ్బాయి నీ అదమ్మోహం వేసుకుంది అండి. ఆ ఏకా టీవీ గడికి కూడా చెప్పండి, ఒరే ఏకా ఆడి ఏకలు పీకేసినట్టు నీ కూడా పీకెత్తారా? నువ్వు ఎస్సీ నాయకుల మీద నీ ఇష్టం వచ్చినట్టు తమ్మునేళ్ళు పెట్టావు అంటే బొక్కలోకి వెళ్ళిపోతారని చెప్పండి ఆడికి కూడా, ఎవడన్నా తెలిసినట్టు ఉంటే. అండి ఆ ఏకా టీవీ గారికి కూడా చెప్పండి. ఐదు వందల పదకొండు పవన్ గారి పాట ఐదు వందల పదకొండు రూపాయలండి ఒకటోసారి. దిల్షాద్ గారు అయితే పదకొండు రూపాయలట. దిల్షాద్ గారు పదకొండు రూపాయలు పాడారండి ఈ కుక్కనే ఒకటోసారి. రెండోసారి నూట డెబ్బై ఐదు రూపాయలకి సురేంద్ర బాబు గారు పాడారండి. సురేంద్ర బాబు గారి పాట నాలుగు వందల ఇరవై దాకా కూడా వెళ్ళేలాగా ఉన్నాడు ఈయన. సురేంద్ర బాబు గారి పాట ఈ జాడా బ్రీడ్ కుక్కకి నూట నాలుగు వందల ఇరవై రూపాయలు. అయ్యా రాసిన పాట అయితే నూట యాభై రూపాయలు, అంతకు మించి ఇటు కొనుక్కోవడం వేస్ట్. భాస్కర్ భాస్కర్ నూట యాభై రూపాయలు కూడా వేస్ట్ అట ఈ జాడా బ్రీడ్ కుక్కకి. ఈ కుక్క నూట డెబ్బై ఐదు కోట్లు అడుగుతుంది ఈ కుక్క.
పదకొండు రూపాయలు, ఐదు వందల రూపాయలు వేల్పూర్ రావు గారు, పదకొండు రూపాయలు డార్లింగ్ ప్రసాద్ గారి పాట పదకొండు రూపాయలు, లక్ష్మీ మాలినేని గారి పాట ఒక రూపాయి. ఒరే ఎవడదన్నా రే జాడా బ్రీడ్ ఐదు వందలు అని చెప్తే ఐదు వందలు ఒక రూపాయి, ఐదు వందలు రెండు రూపాయలు పైకి వెళ్తుంది. నీ పాట ఏంట్రా కిందకు వచ్చేస్తుంది. ఇలా అని చెప్తే సర్కార్ వారి పాట ఒక రూపాయి పెడుతున్నావు, ఒక రూపాయి పెడితే ఇంకా ఆ ఒక రూపాయికి ఇస్తే లేకపోతే వదిలే చెప్పి వదిలేద్దరు అనమాట. అంటే నెత్తి మీద ముప్పావులో పెడితే పావులకు కూడా కొనని బతుకంటూ ఉంటుంది ఒకటి. ఒరే జాడబ్రీడు కుక్క, నీ బతికిది. నువ్వు చెప్పే మాటలేమో పెద్ద పెద్ద మాటలు, ఏమన్నా అంటే అయ్య బాబోయ్ ఇలా జరిగిపోయింది, ఈ కులం మీద దాడిది. ఏ నీ నువ్వేమో నోటు తోలుతో నోటుకొచ్చేట్టు బాగుతావు. ఏరా నువ్వు chandrababu naidu గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ హెలికాప్టర్లు కొనుక్కోవాలా పారిపోవడానికి, ఏదో నిన్ను చూసి. ఓరి నీ అమ్మ బతుకు కానీ. నా పాట ఐదు పైసలు. సంతోష్ కుమార్ నక్క ఇంకా ఈ లీస్ట్కి వెళ్ళిపోయాడు. ఇంకా ఒక రూపాయి నుంచి ఐదు పైసలు పోయింది నీ బతుకు. ఇంకెంత అవుతుందో చూద్దాం ఉండండి. వెంకట వెంకటరామయ్య గారు మూడు వందల ఒక రూపాయి అండి. సతీష్ ఐదు వందల పదకొండు రూపాయలు. ఐదు వందల పదకొండు రూపాయల అర్ధ రూపాయట అంటే పాయింట్ ఫైవ్. పాయింట్ ఫైవ్ పెట్టి ఏంటండి బాబు ఈ దారుణం, భలే ఉన్నారు మన సబ్స్క్రైబర్లు. మనకన్నా డేంజరస్ బాలు ప్రవీణ్, చాలా మనకంటే షార్ప్ ఉంటారు, మనకన్నా డేంజరస్. ఏమంటే ఇంకేమైనా నూట డెబ్బై ఐదు రూపాయలట వెంకట్ కట్ల గారు. కొంటారా కాదండి, కొంటారా కొంటారా అనలేదండి, నేను కూడా కొంటారా అని అన్నాను. ఇది మీకు కొంటారా అని వినిపించినట్టుంది. ఇరవై ఐదు పైసలు వచ్చింది. యాభై వేలట కిషోర్ జమ్ము. ఎందుకంటే యాభై వేలు కిడ్నీలు గట్రా తీసుకుని అమ్మేస్తారు రేటు. ఒక్క కిడ్నీలన్నా రేటు బాగానే వస్తుందిలేండి. అంటే యాభై రూపాయలు పావల పావలకు వచ్చేసరి ఈయన రూపాయలు ఐదు పైసల దగ్గర నుంచి అయితే ఇప్పుడు దాకా నక్క సంతోష్ కుమార్ గారి పాట హైయెస్ట్ ఉందండి, ఐదు పైసలు. నాలుగు వందల ముప్పై ఆరు నలభై ఒక్క పైసా నలభై ఒక్క రూపాయల పాయింట్ ఫైవ్ అంటే అర్ధ రూపాయి. సురేంద్రబాబు గారు అర్ధ రూపాయి పాడారండి. మూడోసారి ఫోర్ ట్వంటీ కాదు తమ్ముడు నా పాట పది పైసలు. చిన్నం నాయుడు గారి పాట పది పైసలు. సుబ్రహ్మణ్యం గారి పాట యాభై ఐదు రూపాయలు, నాలుగు వందల ముప్పై ఏడు రూపాయలు, ఐదు వందల ప్లస్ డెబ్బై ఒకటి అంటే ఐదు వందల డెబ్బై ఒకటి, పదకొండు ఐదు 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 ఐదు. ఓకే, ఇప్పుడు దాకా ఉన్న పాట నక్కా సంతోష్ కుమార్ గారి పాట హైయెస్ట్ ఉందండి ఐదు పైసలు. కాబట్టి ఐదు పైసల కన్నా తక్కువ ఎవరైనా పాడాలంటే పాడండి, లేదంటే ఒకటోసారి నక్కా సంతోష్ గారి పాట ఐదు పైసలు, రెండోసారి నక్కా సంతోష్ గారి పాట ఐదు పైసలు.
ఇది ఒక పైసా ఎక్కడ వచ్చింది? ఒక రూపాయి ఉంటుంది అది. ఎక్కడ పైకి వెళ్ళిపోయిందా? ఒక పైసా ఎవరు పెట్టారండి? ఒక రూపాయి అనుకుంటుంది. మూడోసారి పదకొండు పైసలకు వచ్చింది. పదకొండు అన్నా కూడా ఐదు పైసలు కన్నా ఎక్కువే కాబట్టి మూడోసారి నక్కా సంతోష్ కుమార్ గారి పాట ఐదు పైసలు జాడా ప్రియుడు కుక్కని ఆయనకి అమ్మేయడం జరుగుతుంది. ఇది నూట డెబ్బై కోట్లు కావాలటండి. సబ్స్క్రైబర్ దాదాపు రెండు వేల ఐదు వందల మంది ఉన్నారు. ఎవడన్నా కనీసం ఒక పది లక్షలు అంటాడేమో అనుకున్నాను, ఒక ఇరవై లక్షలు అంటాడు. ఈడు భలే చేసి చూడండి. ఒకసారి అక్కడ గుంటూరు నుంచి ఓ ర్యాలీ పెట్టాడు, ఓ పదో ఇరవై కార్లు. ఆ పది ఇరవై కార్లలో గుంటూరు ప్రాంతానికి చెందిన ఈ పల్లెకి వెళ్ళే ముసలు ఉంటారు కదండి, ఐదు వందలు ఎత్తనని తీసుకొచ్చారు, ఎక్కించాడు అంబేద్కర్ జయంతికి. జయంతికి అన్ని దండలు వేసుకుంటూ వెళ్ళిపోతుంటే ఆ కారులో ఎక్కువ కార్లు జనం ఆటుట్టు అనుకుంటాం మనం, కానీ అక్కడ చూస్తే ఏముండదు. అయ్యో ఈ బ్రీడ్ కుక్క ఇలాంటి టెక్నిక్లు కూడా బాగా చేస్తాడు. అయితే ఈడు బతుకు ఇది ఐదు వయసులు ఈడు బతుకు. ఈడు chandrababu naidu గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని పరిగెట్టించేస్తాడట. వాళ్ళు తలుచుకుంటే సున్నం అయిపోతారు నువ్వు. ఆ సున్నంలోకి ఎముకలు కూడా మిగలవు. నీ బతుకెంతో నీ మాటలు కూడా అంతే పెట్టుకోరా. ఎందుకంటే నిన్ను బయటకు వచ్చి నీ సూడు చింపేసిన అడగటానికి నీ గుమస్తా కూడా పారిపోతాడు. నీ గుమస్తా కూడా దిక్కులేదు నీకు. నువ్వు నీ బతుకు అంటే గట్టిగా తిడితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆ దృష్టిలో పడిపోతాం, నూట డెబ్బై ఐదు కోట్లు ఇచ్చేస్తాడు అనుకుంటున్నామేమో. ఇంకా మా నక్క సంతోషం ఐదు పైసలు అన్న పాడాడు. ఈ ఆ జగన్మోహన్ రెడ్డి ఏదో ఒక పైస ఇస్తాడు నీకు. చూసుకోరా బాబు, చూసుకుని పరువు కాపాడుకో. యాదవ నీది ఓ బతుకంటరా. నీ వల్ల మళ్ళీ ఈడు మాలల తరపున మాట్లాడతాను, లాల తరపున మాట్లాడతాను, అంబేద్కర్ గురించి మాట్లాడతాను. నీ బతుకు ఐదు పైసలు. నీ నెత్తి మీద నేను ఎంత పెట్టాను రా? ఐదు వందలు పెడితే ఐదు పైసలు కొన్నాను నేను. అది నీ బతుకు. ఉంటానండి.